హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Borugadda Anil Kumar మీ అందరికీ తెలిసిన పేరే. పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, ఆయన ఇంటి ఆడపిల్లల్ని కూడా దారుణంగా తిట్టిన వ్యక్తి. అలాగే ఎమ్మెల్యేలను సైతం బండి కట్టుకొని పట్టుకొస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చిన వ్యక్తి. ysrcp ప్రభుత్వం ఉండగా ఎంత విచ్చలవిడిగా రెచ్చిపోయాడో మనందరికీ తెలుసు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత అక్టోబర్లో ఈ Borugadda Anil కుమార్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనపై చాలా రకాల కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత ఇతన్ని అరెస్టు చేసిన తర్వాత ఇతన్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించారు. సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆ తర్వాత ఈ Borugadda Anil కుమార్కు సంబంధించినటువంటి కొన్ని వీడియో క్లిప్పులు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. ఇతన్ని మంగళగిరి కోర్టుకు తీసుకొచ్చి మార్గం మధ్యలో రెస్టారెంట్కి తీసుకెళ్లి భోజనం చేయించే వీడియోస్ కానీ, అలాగే ఈ Borugadda Anil కుమార్కు పోలీసులు సహకరిస్తున్నారనే విధంగా వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. ఒక ఖైదీగా ఉన్న వ్యక్తిని రెస్టారెంట్కి తీసుకొచ్చి బిర్యానీలు అలా పెట్టి మేపడం ఏంటి అని పెద్ద ఎత్తున నెటిజన్లు కూడా కామెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ Borugadda Anil Kumar రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఖైదీగా ఉండగా ఇతను బెయిల్ కోసం పిటిషన్ వేశారు చాలాసార్లు. అయితే కొన్ని కేసులలో ఆయనకు బెయిల్ వచ్చిన అనంతపురం పట్టణ పోలీసులు వేసిన కేసులో మాత్రం ఇతనికి ఇప్పటి వరకు బెయిల్ రాలేదు. అయితే తన తల్లికి అనారోగ్యంగా ఉంది, చాలా సీరియస్గా ఉంది, చికిత్స చేయించాలి అనే విధంగా హైకోర్టును ఆశ్రయించారు. అయితే హైకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ అయితే మంజూరు చేసింది. గత నెల 15 నుండి 28వ తారీఖు వరకు మధ్యంతర బెయిల్ అయితే హైకోర్టు మంజూరు చేసింది. ఆ తర్వాత 28వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు జైలు సూపరింటెండెంట్ ముందు లొంగిపోవాలని కోర్టు కూడా చెప్పడం జరిగింది. అన్నట్లుగానే ఈ Borugadda Anil Kumar గత నెల 28వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు ఆయన జైలు సూపరింటెండెంట్ ముందు లొంగిపోవడం కూడా జరిగింది. ఆ తర్వాత తనకు మళ్ళీ మధ్యంతర బెయిల్ కావాలని ఒక పిటిషన్ వేయడం కూడా జరిగింది. ఎందుకు అంటే తన తల్లికి ఇంకా సీరియస్ అయ్యింది, ఆమెను చెన్నై అపోలో ఆసుపత్రిలో చికిత్స చేయించాలి, లేకపోతే తాను చనిపోతుంది అనే విధంగా ఒక సర్టిఫికేట్ కూడా తీసుకొచ్చారు. అది కూడా గుంటూరు సంబంధించి ఒక సూపర్ స్పెషాలిటీ సంబంధించిన ఒక డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చినట్లుగా తీసుకొచ్చారు. ఆ సర్టిఫికెట్ను Borugadda Anil కుమార్కు సంబంధించినటువంటి న్యాయవాది కోర్టుకు సమర్పించారు. ఆ సమయంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇది ఒరిజినలా ఫేకా అనేది మాత్రం నేను నిర్ధారించలేకపోతున్నాను అని చెప్పడం జరిగింది. అయితే తన తల్లి సీరియస్గా ఉంది అనే ఉద్దేశంతో కోర్టు ఈయనకు మళ్ళీ మధ్యంతర బెయిల్ అయితే ఇచ్చింది. అది మార్చి 1 నుండి 11వ తారీఖు, ఈ 11వ తారీఖు వరకు ఆయనకు మధ్యంతర బెయిల్ని కోర్టు ఇచ్చింది. అయితే ఇప్పుడు అసలు ట్విస్ట్ ఏంటంటే ఏదైతే Borugadda Anil Kumar కోర్టుకు సమర్పించినటువంటి సర్టిఫికెట్ ఉందో, గుంటూరు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి తెచ్చిన సర్టిఫికెట్ ఏదైతే ఉందో దానిపైన పోలీసులు విచారణ జరిపారు. అయితే అక్కడికి వెళ్ళిన పోలీసులకి ఈ Borugadda Anil కుమార్కి సంబంధించినటువంటి ఆమె తల్లి ఈ ఆసుపత్రిలో చేరలేదు, అసలు మేము ఆ సర్టిఫికెట్ ఇయ్యలేదని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఇది ఫేక్, మనోడు హైకోర్టును కూడా బురిడి కొట్టించాడనే ఒక భయంకరమైన వాస్తవం బయటకు వచ్చింది. అయితే ఇప్పుడు పోలీసులు అనిల్ కుమార్ ఎక్కడున్నారు ఏంటి అనే దానిపైన వేట కొనసాగుతుంది. అయితే మనోడు ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, తల్లి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి పెట్టారు. అయితే చెన్నైలోని అపోలో ఆసుపత్రికి కూడా పోలీసులు వెళ్ళారు, ఇక్కడికి కూడా రాలేదని తెలిసింది. ఇలా Borugadda Anil Kumar ఇప్పుడు ఎక్కడున్నారు ఏంటి అనే దానిపైన పెద్ద ఎత్తున వేట అయితే కొనసాగుతుంది. ఏకంగా హైకోర్టునే మనోడు పురుడి కొట్టించడం ఇప్పుడు సెన్సేషన్గా మారింది. ఇది Borugadda Anil కుమార్కు దయతలిచి మధ్యంతర బెయిల్ ఇస్తే ఇక్కడ చట్టాన్ని న్యాయాన్ని కూడా బురుడి కొట్టించిన వాస్తవం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అయితే ఈ బోరుగడ్డకు మధ్యంతర బెయిల్ ఇవ్వడం కానీ, ఇతను జైలు నుంచి బయటకు వచ్చిన విషయాలు కూడా ఇప్పటి వరకు మీడియాలో కూడా రాకపోవడం చాలా ఆశ్చర్యానికి అయితే గురిచేస్తూ ఉంది. మన ఛానల్ చరణ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకున్న అలాగే చేసుకోబోయే మిత్రులకు ఒక రిక్వెస్ట్, ఒకవేళ బెల్ ఐకాన్ ప్రెస్ చేయకపోతే ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, మన వాయిస్ని ఇంకా బలంగా వినిపిద్దాం.